10 సంవత్సరాలలో ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు అల్లకల్లోలమైనటువంటి పరిస్థితిని మనం కొత్తగా చూస్తున్నాం. 20 లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయని చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా నీళ్లు లేవు. నీటి నిర్వహణలో ఘోరంగా ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. మేడిగడ్డ నుంచి నీళ్లు ఎత్తి రైతులకు ఇచ్చే అవకాశం ఉన్నా నిర్లక్ష్యం చేస్తూ మరి లక్షలాది మంది రైతుల యొక్క ఉసురు పోసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. 46 లక్షల మందికి ఈ రాష్ట్రంలో పెన్షన్ ఇస్తున్నటువంటి గత ప్రభుత్వంలో 2000 రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటే ఇప్పటి వరకు కూడా పెన్షన్ ఇవ్వనటువంటి పరిస్థితి. అబద్ధాల పునాదుల పైననే బతుకుతున్న ప్రభుత్వం ఏదన్నా ఉందిరా అంటే అది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని ఖచ్చితంగా చెప్పొచ్చు. డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తామంటే రైతులు నమ్మిరి, కొంతమంది రుణాలు తెచ్చుకునేది. ఆ రుణాలు ఇప్పుడు తిరిగి చెల్లించకపోతే బ్యాంక్ అధికారులు వచ్చి ఇండ్ల మీద గొడవ చేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, ఇండ్లకు తాళం వేస్తున్నారు. మాకు ప్రభుత్వంతో సంబంధం లేదు, మీరు రేవంత్ రెడ్డిని అడుక్కోండి కానీ మా డబ్బులు మాకు కట్టండి అని చెప్పేసి ఈరోజు బ్యాంక్ అధికారులు మరి రైతుల మీద ఊర్ల మీద పడి వసూలు చేస్తూ ఉన్నారు. అయినా నిమ్మకు నీరెత్తినట్టు లేనట్టు ఆ మాటలేమి మేము చెప్పనట్టుగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇది చాలా దుర్మార్గమైన విషయం. వెంటనే స్పందించి రైతు రుణమాఫీ చేయాలి. 500 బోనస్ ఒక క్వింటాల్కు మీరు ఇస్తానన్నారు, ఆ 500 బోనస్ వెంటనే ప్రకటించాలి. ఇంకా పంటలు కోతకొచ్చే నాటికి కూడా ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వకపోతుంది. రైతు బంధు సంగతి ఏంది? అసలు ఇస్తారా ఇయ్యరా, అమలు చేస్తారా చెయ్యరా? ఈ స్కీమ్ మీద మీ నిర్ణయం ఏంటిదో కూడా రైతులకు చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. బస్సు కిరాయిలకు లేనటువంటి నిరుద్యోగులను పట్టుకొని ఇలా వేలాది రూపాయలు మీరు వాళ్ళ నుంచి కూడా వసూలు చేసేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన నిరుద్యోగుల పైన మీరు చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇటువంటి పరిస్థితులు ఎన్నడూ కూడా మరి ఈ 10 సంవత్సరాల కాలంలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నడూ మనం చూడలే. దళిత బంధు కలెక్టర్ అకౌంట్లలో డబ్బులు వచ్చి పడి ఉన్నాయి పాత గవర్నమెంట్లో, అవి రిలీజ్ చేస్తారా చెయ్యరా? దళిత బంధు మీద మీ వైఖరి ఏంటిది చెప్పండి. అదేవిధంగా మత్స్యకారులు మీరు చేప పిల్లల్ని వేస్తారా వేయరా, మీ వైఖరి ఏంటి చెప్పండి. వీటిపైన మేము ఇప్పుడు ఏవైతే అడుగుతున్నామో వాటి మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలి, రైతులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ బలమైనటువంటి కార్మిక సంఘంగా మరి కొనసాగుతూ ఉన్నది. ఆ సంఘం ఇదివరకే గుర్తింపు సంఘంగా అనేక విషయాల పట్ల కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు మరి సమస్యలు పరిష్కారం చేయడంతో పాటు ఎన్నో సంవత్సరాలుగా వదిలేసినటువంటి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ద్వారా 15,000 మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించడంతో పాటు మరి ఇంకా కార్మికులకు సంబంధించిన చాలా చాలా సౌకర్యాలను చేసినటువంటి ఏ యూనియన్ కానీ ఏ ప్రభుత్వం కానీ ఇదివరకు చేయనటువంటిది ప్రతి సంవత్సరం లాభాల వాటా కూడా పెంచుతూ కార్మికుల యొక్క ఆర్థిక స్థితిగతులను పెంచినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి ఈరోజు దీని మీద కూడా కొన్ని కన్ఫ్యూజన్స్ వచ్చినాయి. మొన్న పోటీ వివిధ కారణాల వల్ల పోటీలో ఉండకపోవచ్చు, కానీ ఆ యూనియనే లేదు, లేదంటే యూనియన్ సపరేట్గా నడుస్తుందని ఆ కొన్ని కథనాలు వస్తున్నాయి. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం బీఆర్ఎస్ పార్టీ కనుసన్నల్లో, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వంలోనే ఈ యూనియన్ కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మా కార్మిక సోదరులకు, అదేవిధంగా కార్మిక సంఘ నాయకులకు, ఇదివరకు ఎవరెవరైతే మరి ఈ సింగరేణి సంస్థలో యూనియన్కు బాసటగా నిలిచి పనిచేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము మనోధైర్యాన్ని చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఫ్యూచర్లో ఈ యూనియన్ ఒక బలమైన శక్తిగా మళ్ళీ మనం ముందుకు నడిపిస్తాం. తప్పకుండా కార్మికులకు అండదండలు అందిస్తాం.